ఈ పచ్చడి నన్ను కొరికాడండి ఈరోజు. కింద పడ్డాడులే అని తీసా, చక్క ఫ్రీగా ఎగురుతారని వదిలేసా. కింద పడి లేవలేకపోతున్నాడని నేను తీసి పైన వేద్దామని చూస్తే నన్ను కొరికాడు వీడు. ఎట్లా కొరికారంటే ఇంకా నొప్పిగానే ఉంది నాకు. ఎరా పచ్చడా చెప్పు, ఎట్నే కొరుకుతావా మమ్మీని చెప్పు మరి. రేపు ఆదివారం నిన్ను కోసి కూరండేస్తాను నీ తల్లి. వండేయాలా వండాలారా చెప్పు మరి, చెప్పు మరి. మమ్మీని కొరుకుతావా అట్లా? కొరకొద్దు కదా, నీకు దెబ్బ తగిలిద్దే కదా నేను తీసి పైన పెడితే, నువ్వేమో నన్ను కొరికావు. చూడండి మళ్ళీ ఎట్లా చూస్తాడు కొరికి. దెబ్బ తగిలిందా మమ్మీ అన్నట్టు చూస్తున్నాడు. బ్లడ్ ఒకటే రాలేదు, అంత నొప్పి పెట్టింది. మళ్ళీ అయితే కొరుకు, అప్పుడు చెప్తాను ఈ సంగతి. అమ్మా మళ్ళీ వెనక్కి తిరిగి కూడా చూడకుండా అటు తిరిగి ఇటు చూస్తున్నాడు చూడండి వాడు. వాడు యాషాలో వాడు. మా మ్యాంగో గాడు అయితే అస్సలే కొరకడండి నన్ను. మా మ్యాంగో అయితే గుడ్ బాయ్, వాడు బాయ్ గుడ్ బాయ్ తెలుసా. మళ్ళీ వాడినే కొరుకుతాయి ఈ రెండు. పాపం ఎంబడివాడు ఎంబడివాడి జుట్టు బట్టి మరీ పీకేస్తాయి ఈకలు పట్టుకొని. ఈ తెల్లవాడైతే మరీ చూడు ఎటు చూస్తాడు నేను వీడియో తీస్తుంటే. సైలెంట్గా ఉంటాయి ఇప్పుడు, ఏమి ఎరగని ఎలక్కాయల్లాగా. తర్వాత ములక్కాయని కొరికినట్టు కొరుకుతాయి ఏళ్ళు. అందుకే మా మిల్కీ గాడు అసలు ఊరుకొని ఊరుకోడు. ఏరా మ్యాంగో నన్ను కొరికిందిరా, పచ్చోడు కొరికాడు నన్ను. నువ్వేం వాటిని ఏమనవు, అవే నిన్ను కొరుకుతాయి. ఇన్ని రోజులైనా ఇంకా అలవాటు అవ్వకపోతే ఎట్లారా? మంచి ముగ్గురు కలిసి ఉండాలి కదా, మీరు మంచిగా కలిసి ఉంటాయనే కదా తెచ్చింది. మా మ్యాంగో కలుస్తాడండి, వీళ్ళే ఈ రెండే. వాటిని ఎమ్మడిపడి ఎమ్మడిపడి పాపం లోపల బోన్లో చిత్రహింసలు పెడతాయండి. మా మ్యాంగో కొడుకు కోసమని అవి తీసుకొస్తే వాడిని బోన్లో ఉండనియ్యవు.